ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, ఉగాది రాశి ఫలితాలు చర్చించుకుందాం. సో పరాభవ నామ సంవత్సరంగా పిలుస్తున్నారు ఈ సంవత్సరాన్ని. మరి వృషభ రాశి వాళ్ళకి కొత్త సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
మొట్టమొదటగా ఈ వృషభ రాశి వారందరికీ కూడా పరాభవనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది వీళ్ళ యొక్క జీవితంలో ప్రకృతి లక్ష్మిని చక్కగా ఆమె యొక్క ఆశీర్వాదంతో నూతన ఉత్తేజాన్ని, నూతన ఉత్సాహాన్ని నింపాలని కోరుకుందాం. ఇకపోతే వృషభ రాశి దగ్గరికి వచ్చేసరికి ఆదాయం 5, వ్యయం 14, అంటే పడిపోయింది. ఇన్కమ్స్ పడిపోయినాయి, ఖర్చులు ఎక్కువైపోయినాయి. ఎప్పుడైతే ఖర్చులు అబ్జర్వ్ చేయండి, ఎప్పుడైతే ఖర్చులు ఎక్కువ పెడుతున్నారో వీళ్ళు రాజ్యపూజ్యం ఏమాలా, అందరూ మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అంటారు, ఖర్చు పెడతారు, జీడిపప్పు కర్రీ పెడతారని రండి రండి అంటారు. కాబట్టి రాజ్యపూజ్యం 5 అయింది, అవమానం 4 అయింది. అంటే ఏంటంటే గౌరవం పెరుగుతుంది ఖర్చు పెట్టినప్పుడు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కంటే కూడా బంధువులకి, మిత్రులకి అందరికీ కూడా ఖర్చు ఎక్కువ పెడతారు. సరే, ఇకపోతే ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ సంవత్సరమే అసలు మనకి రాజు గురుడు రాజు అనమాట. కాబట్టి శుభప్రదంగా ఉంటుంది. రాజు బ్రాహ్మణ పరిపాలన, ఎవరికి గొడవలు ఉండవు, కొట్లాటలు ఉండవు. ఈ సంవత్సరం కావాల్సి మీరు అబ్జర్వ్ చేయండి, అమెరికా కానీ లేకపోతే రష్యా కానీ పుతిన్ వీళ్ళంతా కూడా యుద్ధాలు చేసుకోరు, శాంతి. తర్వాత మంత్రి వచ్చేసరికి కుజుడు. ఈ మంత్రి రెచ్చగొడతా ఉంటాడు ఎప్పుడు కూడా. మంత్రి గురుడయ్యి బ్రాహ్మడయ్యి రాజు కుజుడయ్యి ఉండాలి, క్షత్రియుడై ఉండాలి. ఇక్కడ రివర్స్ అయింది. ఇప్పుడు ఈయన ఎంతసేపు మంత్రి కుజుడు అవ్వడం వల్ల ఈ దేశం మీద అటాక్ చేద్దాం, ఆ దేశం మీద అటాక్ చేద్దామని సలహాలు ఇస్తూ ఉంటాడు. కాకపోతే ఈయనలో చలనం రావాలిగా రాజుగారిలో, చూద్దాం చూద్దాం అంటూ ఆగిపోతారనమాట. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా వృషభ రాశి వారికి ఆదాయాలు గత సంవత్సరం కంటే కూడా తక్కువగా ఉన్న, ఖర్చులు అధికంగా ఉన్నా కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ మనకి గురుబలం వలన ప్రథమార్థంలో మనకి ఈ యొక్క సెప్టెంబర్ నెల వరకు కూడా మనకి జూన్ 2 నుంచి మారుతున్నాడు గురుడు, మిథున రాశి నుంచి కర్కాటక రాశి. అంటే మన ప్రథమార్థం అంటే ఇంచుమించు సెప్టెంబర్ 19 వరకు. ఆ సెప్టెంబర్ 19 వరకు కూడా మనకేమి వృషభ రాశి వారికి ఏమి పెద్దగా
ఇంకా ఉద్యోగస్తులు, నిరుద్యోగుల వ్యవస్థ వీళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు ఈ సంవత్సరం?
నిరుద్యోగులకి ప్రథమార్థంలో బాగుంటుంది. ఆరోగ్య భంగాలు కూడా ఉన్నాయి వృషభ రాశి వాళ్ళకి.
చెస్ట్ పెయిన్, నడుము నొప్పి, పైల్స్ ఒకటి అని కాదు, సిరీస్ ఆఫ్ డిజీజెస్ వస్తాయి. అయితే వీళ్ళు సరైన సమయంలో బ్లడ్ లెవెల్ కూడా వీళ్ళకి చాలా తగ్గిపోతుంది, అన్నీ లో లెవెల్స్లోనే ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఇలా రావడం వల్ల వీళ్ళు మేము కాస్త మేల్కొని ద్వితీయార్థంలో బాగు చేయించుకోవడం ద్వారా మళ్ళీ వీళ్ళందరూ కూడా బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి.
శుభకార్యాలు అన్నీ జరుగుతాయి అంటారా? పర్వాలేదా? లేదంటే సెకండ్ హాఫ్లోనే అంటారా?
పర్వాలేదు. యాక్చువల్గా వృషభ రాశి నుంచి ఫస్ట్ హాఫ్లోనే మనకి ప్రథమార్థంలోనే వివాహాలు ఎక్కువ అవడానికి అవకాశాలు ఉన్నాయి, సెప్టెంబర్ 19 లోపలే. ఆ తర్వాత శుభకార్యాలు జరిగినప్పటికీ కూడా ఎక్కువ ఖర్చులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ ఫంక్షన్ హాలే 15 లక్షలు అయిపోద్ది, అదే ప్రథమార్థంలో చేసుకుంటే 5 లక్షలకి అయిపోద్ది. ఆ విధంగా బంగారం ఎక్కువ కొంటారు ఈ వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం ప్రథమార్థంలో. కాబట్టి ఎవరైతే వృషభ రాశి భార్యలు ఉన్నారో వాళ్ళ భర్తల చేత ఈ ప్రథమార్థంలోనే బంగారం కొనిపించేసుకోవడం ఉత్తమం. ఇక నూతన వస్త్రాలంకరణ చేస్తారు. ఇతరుల్ని వ్యాపారాల్లోకి పార్ట్నర్షిప్పుల పేరుతో దిగుతారు. బట్టల వ్యాపారము, హోటల్ ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఆ తర్వాత ఈ యొక్క ఐరన్ ఇండస్ట్రీస్, ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ముఖ్యంగా food, fats, fertilizers, oil industries ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడు కూడా అవమానాల పాలవుతారు ఇప్పుడు. అందులోనూ ఇది పరాభవనామ సంవత్సరం. 1966 ఉగాది నుంచి 1967 అంటే 60 సంవత్సరాల బ్యాక్ కరెక్ట్గా ఈ యొక్క ఇది వచ్చింది. ఆ సంవత్సరంలో పుట్టినటువంటి వృషభ రాశి వాళ్ళందరూ కూడా మనకు ఇప్పుడు కామెంట్ రూపంలో చెప్పచ్చు, నేను చెప్పేది తప్ప ఒప్ప అన్నది. పాపం వాళ్ళందరూ కూడా పరాభవాలు, అవమానాలు, భార్యలు వదిలేసిన వాళ్ళు, తర్వాత అత్తగారుల చేత పాపం తన్నులు తిన్నవాళ్ళు, ఇలా ఏదో రకంగా మొత్తం మీద అవమానాలు పాలైనటువంటి వాళ్ళే ఉన్నారు. అంటే కెరీర్ పరంగా ఎదిగి ఉండొచ్చు, కానీ ఏదో ఒక అవమానం, చుట్టాల్లో గుర్తింపు లేకపోవడం. ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో పుట్టినటువంటి వాళ్ళు కానివ్వండి, ఇలాగే ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి వాళ్ళ పరాభవ సంవత్సరం వృషభ రాశి వాళ్ళంతా కూడా మోసపోవడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు స్త్రీల చేతుల్లో ఈజీగా మోసపోతారు. కాబట్టి ఈ రాష్ట్రాధిపతి అయినటువంటి శుక్రుడు మరి వీళ్ళని లాభం చేయడంతో పాటు నష్టం కూడా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు. వీళ్ళు ఫస్ట్ ప్రయారిటీ అనేటటువంటిది వీళ్ళు దేవుడికి ఇవ్వాలి, లేదా మగ స్నేహితులకి ఇవ్వాలి.
ఇకపోతే ఈ వృషభ రాశి వారికి చాలామంది విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు పెళ్ళిళ్ళు అనేటటువంటి దానికి డెఫినేషన్ మారిపోయింది. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసేసుకుంటున్నారు, మగవాళ్ళు మగవాళ్ళు చేసేసుకుంటున్నారు సిటిజన్షిప్ వల్ల. రానున్న కాలంలో ఇంకా మారుతుంది, బ్రహ్మంగారు చెప్పినట్టు అన్నీ కూడా జరుగుతాయి. మరి అలాగే లివింగ్ ఇన్ రిలేషన్స్లోకి వెళ్ళిపోయారు. ఈ విశృంఖలమైనటువంటి కామం పెరిగిపోతుంది. దాన్ని అందువల్ల సెల్ఫ్ కంట్రోల్గా ఈ యొక్క వృషభ రాశి వారు ఉండాల్సినటువంటి అవసరం అనేటటువంటిది కనబడుతుంది. ఎందువల్లంటే మంత్రి ఆయన కుజుడై ఉండి మనకి రసాధిపతి అయినటువంటి శని మనకి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళని టెంప్ట్ చేస్తూ ఉంటాడు. అలాగే మనము ఈ కోల్డ్ స్టోరేజీ వ్యాపారాలు, ఆ తర్వాత ఈ యొక్క కూరగాయల వ్యాపారాలు, కమిషన్ ఏజెంట్స్, పబ్స్, రెస్టారెంట్స్ బిజినెస్లు బ్రహ్మాండంగా సాగుతాయి. ధాన్యాల వ్యాపారాలు, అపరాల వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు. లేకపోతే విద్యార్థులను అన్నట్టుగా మనకి వీళ్ళకి ఉద్యోగాలు రావడం అనేటటువంటిది ప్రథమార్థంలో జరుగుతుంది. ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి మనకి వీళ్ళకి ఎక్కువగా వీళ్ళు కోరుకున్న చోటకి జరగవు. సింహరాశిలో ఉన్నటువంటి అర్ధాష్టమ కేతువు వీళ్ళకి డిప్రెషన్లకు తీసుకెళ్తాడు. నవంబర్ 5, 2026 సంవత్సరం లోపల చాలామంది అమ్మాయిల చేతుల్లో మోసపోయినటువంటి వాళ్ళంతా కూడా మద్యానికి బానిసలైపోతారు. కాబట్టి తద్వారా వీళ్ళు కొంచెం మనశ్శాంతి వస్తుంది అనేటటువంటి భ్రమలో ఉండిపోతారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వాళ్ళ జీవితాలని పాడు చేసుకోకుండా, ఆ అమ్మాయిల గురించి ఆలోచిస్తూ తల్లిదండ్రులు బుర్రలు పాడు చేయకుండా, అయితే వీళ్ళు దేవుడి మార్గంలోకి వచ్చే సన్యాసులు అయిపోవచ్చు, లేదా వాళ్ళ అమ్మ నాన్న చూసిన సంబంధం చూసుకొని చేసుకోవచ్చు, లేకపోతే వేరే ప్రేమ దుకాణం పెట్టుకోవచ్చు. కాబట్టి ఏవి పెట్టినప్పటికీ కూడా ఈ మానవ ప్రేమ అనేటటువంటిది నకిలీ ప్రేమ కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మోసగింపబడతారు వృషభ రాశి వాళ్ళు. ఇక వైవాహిక జీవితాల్లో ఉన్నటువంటి వాళ్ళు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేటటువంటివి చిన్న చిన్నగా జరుగుతున్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత వాడే మారతాడు అని తల్లిదండ్రులు చెప్పడం, లేకపోతే చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు మారతారులే అని భర్త ఉండడం, దాంతో వీళ్ళని సైలెంట్గా ఉండమండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఆరోగ్యం దగ్గరకు వచ్చేసరికి చెస్ట్ పెయిన్లు ఇలాంటివన్నీ కూడా, హార్ట్ బీట్ తక్కువగా ఉండడం ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి.
ద్వితీయార్థంలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు గురుగారు వాళ్ళకి?
ద్వితీయార్థంలో వీళ్ళ కోర్టు కేసుల్లో గెలవడం అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళకే కాకుండా వీళ్ళ భార్య తరపు ఆస్తులు కలిసి రావడం అనేటటువంటిది ఉంటుంది. అలాగే నూతన వ్యాపారాలు చేస్తారు. బంధువులతో విదేశాలు, వేరే వేరే ఊర్లు ప్రయాణాలు, చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను వీళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి. మొన్న ఈ మధ్యన ఒక అతను ఏమడిగాడంటే, ఏమండి గురుగారు తిరుపతి వెళ్ళాలండి అంటే అక్కడ రూమ్ రావట్లేదంటే మనం ఏదో రికమెండ్ చేస్తాం కదా, రికమెండ్ చేస్తే ఎండోమెంట్స్ మేడం చేత చేయిస్తుంటే ఆధార్ కార్డు పెట్టాడంట ఆయనది, వాళ్ళ భార్యది పెట్టలేదంట. ఆ రూమ్ బుక్ చేసే ఆయనకు అనుమానం వచ్చింది, ఏమండి ఈయనకి 52 అండి, ఆ అమ్మాయికి 39 అండి, భార్యనండి కాదా అండి, అక్కడ మళ్ళీ రైడింగ్ జరిగితే పట్టుకుంటారండి అని. అంటే ఈ వృషభ రాశి వాళ్ళకి ఏదో రకంగా వీళ్ళు ఓయో రూములని లేకపోతే ఈ గెస్ట్ హౌస్లోనో వెళ్తున్నారు, ఖచ్చితంగా దొరికిపోతారు వీళ్ళు. కాబట్టి ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు. ముఖ్యంగా వీళ్ళంతా కూడా వృషభ రాశి వాళ్ళు అసలు ఆడవాళ్ళతో ప్రయాణాలే చేయకూడదు. అసలు తమ సొంత భర్తలు అయినప్పటికీ కూడా, భార్యలు అయినప్పటికీ కూడా మగాళ్ళతో వీళ్ళు కలిసి వెళ్తారు కదా యాత్రలకి. వెళ్ళినప్పుడు ఎంతోమంది ప్రైవేట్ రూములు ఉన్నటువంటి వాళ్ళు వేరే అందరితో మగవాళ్ళు విడిగా పడుకోండి, ఆడవాళ్ళు విడిగా, మా పెళ్ళవరా నాయన అన్నా సరే వినకుండా అంత భయంకరంగా ఈ హోటల్ ఇండస్ట్రీ ఉంది ఇప్పుడు. అంటే ఇదంతా కూడా గ్రహస్థితి. పరాభవం, ఎక్కడికి వెళ్ళినా సరే పరాభవం, ఇది తప్పదు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పరాభవం తప్పదు వీళ్ళకి. ఎంతో మహాపండితులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎంతో పీఠాధిపతులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎంతో గొప్ప మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళని మనం చూసాం. పరాభవం సమయం వచ్చేసరికి ఆ పరాభవం అనేటటువంటిది వృషభ రాశికి వచ్చేసింది. సక్సెస్లు కూడా తర్వాత, ముందు పరాభవం పాలైపోతారు. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఉంటాయి గురుగారు, అలాగే ఆ రుచుల్లో ఏ రుచి ఎక్కువగా వీళ్ళకి తగులుద్ది అంటారు ఈ సంవత్సరం?
పులుపు, మామిడికాయలన్నీ దొబ్బేస్తారు వీళ్ళు వృషభ రాశి వాళ్ళు. లేడీస్ అందరూ చూడు, చెట్లు యజమానులు పూల చెట్లు పెంచుకుంటే మేము సరే మనదే చెట్టు కదా నెమ్మదంగా కోసుకుందాం, నెమ్మదంగా లేచని అనుకుంటే వాకింగ్కి కవర్లు వేసుకుని వెళ్ళిపోతారు వీళ్ళు ఆడవాళ్ళు, ముసలోళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు, బుద్ధి జ్ఞానం లేకుండా కోసి పడేసుకుంటారు, బయట కొనుక్కోరు పువ్వులు. అలా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళంతా కూడా మామిడికాయలన్నీ కూడా చింతకాయలు మామిడికాయలు దొంగతనాలు చేస్తారన్నమాట, పులుపు అంటే. కాబట్టి చేదు అనుభవాలు అనేటటువంటివి ఇవి రాశి వారికి ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఏమిటది అంటే ఈ కేతువు బాగుండలేదు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని అన్ని రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేదవాళ్ళకి దానాలు చేయాలి, పేద బ్రాహ్మణుడికి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి. అలాగే పేదవాళ్ళకి 21 మందికి బట్టలు కుట్టించి ఇవ్వాలి, చుట్టాలకి ఇచ్చుకోకూడదు, పేదవాళ్ళకి ఇవ్వండి. ఆర్ఫనైజెస్ ఉన్నాయి, వెళ్ళండి. తర్వాత అనాథలకి, పేదవాళ్ళకి, తర్వాత వీళ్ళకి వికలాంగులకి, సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి. అంతేగాని మనకు మన గురువులు గారులు యాత్రలకు వెళ్ళండి అంటే గుళ్ళకి వెళ్ళిపోతే వచ్చేస్తుంది అనుకుంటున్నారు. గుళ్ళు చుట్టూ తిరిగేస్తే మీకు వచ్చేస్తే ఇంకా దేవుడు ఎందుకు నాయన, కర్మలు ఎందుకు? కాబట్టి వెళ్ళడం అనేది మంచి ఆరోగ్యం, డిసిప్లిన్ ఇస్తుంది అంతే. పేదవాళ్ళకి ఎంతసేపు నీ బీరువాలో డబ్బు తీయాలి. మెయిన్గా దేవాలయాలు నువ్వు ఖర్చు పెట్టుకోవడానికి నువ్వు యాత్రకు వెళ్తే దేవుడు నీకు ఎందుకు ఇస్తాడు అసలు? పేదవాళ్ళని తీసుకెళ్ళండి, పేదవాళ్ళకి చూపించండి, అప్పుడు తప్పకుండా మనకి మార్పు వస్తుంది. వీళ్ళు వెళ్ళాల్సినటువంటి పూజించాల్సినటువంటి అమ్మవారు దుర్గాదేవి. బెజవాడ వెళ్ళాలి, కనకదుర్గాదేవి దర్శనం చేసుకోవాలి. బెజవాడ చక్కగా దుర్గమ్మ తల్లికి ఈ యొక్క చండీ నవావరణ పూజలు చేసుకోవాలా, హోమాలు చేసుకోవాలా, ఇవన్నీ కూడా చేసుకుంటే సరిపోతుంది.
ఓవరాల్గా ఈ వృషభ రాశి వాళ్ళందరికీ పరాభవనామ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.